కాదు, వాళ్ళ నాన్నగారికే రాలేదు భారతరత్న.
ఇక్కడ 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 విగ్రహం పెట్టాలి, ఇక్కడ విగ్రహం పెట్టాలి బాలకృష్ణది.
ఆ, ఏ- ఏ- అంటే ఏది అంటే ఏ సెక్షన్ లో ఇచ్చి ఉంటారని మీరు అనుకుంటున్నారు ఆయన చేసిన క్యాన్సర్ హాస్పిటల్ గురించా లేకపోతే అంటే క్యాన్సర్
ఆ సెక్షనా ఏ సెక్షన్
దబిడి దిబిడి సాంగ్ ఇచ్చారు అంటున్నారా?
జై
ఏమో మనకి ఆ సెక్షన్స్ ఏం కాదు లేక ఇచ్చారుగా, హ్యాపీ.
అంటే ఏ కేటగిరీలో ఇచ్చారని నా ఉద్దేశం. అంటే క్యాన్సర్ హాస్పిటల్ అయ్యి రన్ చేస్తున్నారు కదా, అందుకని ఇచ్చారు.
Maybe yes yes it's a good thing actually.
ఆ, ఉమ్,
మంచి పనులు ఎక్కువ చేస్తాడు బాలయ్య, కానీ చూడటానికి అది అలా కనిపిస్తాడు కానీ పిచ్చోడ్లాగా, కాకపోతే చాలా పిచ్చోడని కాదు, ఆ కైండ్ ఆఫ్ మనస్తత్వం అలాంటిది, కానీ చాలా మంచోడు Balayya.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
So he deserves it actually.
ఆ, అంటే లేట్ గా వచ్చిందంటారా? కొంచెం ముందు రావాలా ఇప్పుడు?
లేట్ గా రికగ్నైజ్ అయింది, maybe some whatever its reasons, but anyway congrats to Balayya.
ఆ,
As my friend said, మా ఫ్రెండ్ చెప్పినట్టు ఎస్ కంగ్రాట్స్ కంగ్రాట్స్ బాలయ్య.
um, ఆ,
జస్ట్ మన పవన్ కళ్యాణ్ కూడా వస్తే బాగుంటది.
ఆ, ఆ, పవన్ ఆ,
<laughs> పవన్ కళ్యాణ్ కి అది ముందు రావాలి ఫస్ట్. యాక్చువల్ పవన్ కళ్యాణ్ కి రావాలి ఇంకెక్కువ, దీనికన్నా ఎక్కువ రావాలి పవన్ కళ్యాణ్.
ఉమ్, ఉమ్, ఉమ్.
బాలా డైలాగ్ ఏదైనా.
ఆ బాలయ్య అలాగా
పది మందితోరా చెప్పు.
ఓకే, దబిడి దిబిడే దబిడి దిబిడే.
ఆ,
Thank you, thank you bro.
Okay, thank you thank you.